14 ఏళ్ల తర్వాత శని ప్రభావంతో మీనరాశి వారికి అరుదైన మార్పులు. ఫిబ్రవరి నెల ముగిసేలోపు ఈ రెండు పరిణామాలు తప్పవు. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఫిబ్రవరి నెల ముగిసేలోపు వీరి జీవితంలో జరగబోయే పరిణామాలు ఏమిటి? 14 ఏళ్ల తర్వాత శని కారణంగా వీరి జీవితంలో ఏ విధమైన మార్పులు అయితే రాబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. పూర్వభద్ర 4 పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు మరియు రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. ఈ రాశిని శరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. మంచి ఆశయం కొరకు, మంచివారి సాంగత్యం కొరకు వీరు ఎదురు చూస్తారండి. మీనరాశి వారు ఈ సమయంలో వీరి జీవితంలో నమ్మలేని అద్భుతమైనటువంటి పరిణామాలను అయితే చూడబోతున్నారు. 14 ఏళ్ల తర్వాత వీరి జీవితంలో ఇటువంటి సంఘటనలు జరగబోతున్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మీరు వెయ్యబోయే అడుగు గురించి స్థిరంగా ఆలోచించినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. ఉద్యోగ, వ్యాపార రంగాలలో శ్రమకు తగినటువంటి ప్రతిఫలం కూడా మీకు లభిస్తుంది. ఆర్థికపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. దుర్గా ధ్యానం శ్రేయోదాయకం. ప్రయత్న స్థితి ఉంటుంది. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగితే ఉత్తమమైన ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా ఎదుగుతారు. నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను కూడా ప్రారంభిస్తారు. అధికారుల వలన మేలు జరుగుతుంది. బంధుమిత్రులతో చాలా ఆనందంగా మీ యొక్క కాలాన్ని మీరు గడుపుతారు. ఉత్సాహంగా ఉంటారు. చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి ఆటంకాలు కలిగించవు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు అన్నీ కూడా నెరవేరుతాయి. ఆధ్యాత్మికంగా శుభకాలం అయితే నడుస్తుంది. ప్రశాంత జీవితం కూడా మీకు ఏర్పడనుంది. ఒత్తిళ్లు తగ్గుతాయి. ఇష్టదేవతారాధన శుభప్రదం. మీనరాశి వారికి ముఖ్యంగా ఈ సమయంలో అంటే ఫిబ్రవరి నెల అనేది ఏ విధమైన మార్పులు తీసుకురాబోతోంది? ఫిబ్రవరి నెలలో మీనరాశి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతోంది? వీరి శుభ అశుభ ఫలితాలు అనేవి ఏ విధంగా ఉంటాయి తెలుసుకుందాం.
మీనరాశి వారికి ఈ నెలలో మిశ్రమ ఫలితం లభిస్తుంది. ప్రథమార్థం చాలా అనుకూలంగా అయితే కనిపిస్తుందండి. ద్వితీయార్థం సామాన్యంగా కనిపిస్తుంది. ఈ నెల కెరియర్ పరంగా చాలా మంచి కూడా మీకు జరుగుతుంది. ఆఫీస్లో మీకు మంచి సమయం అయితే కనిపిస్తుంది. మరియు మీ యొక్క సహోద్యోగుల నుండి కూడా మీరు మంచి మద్దతు కూడా లభిస్తుంది. మీ పై అధికారులతో చివరి వారంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా చివరి 2 వారాల్లో కూడా మీకు చాలా కోపం, అశాంతి కలిగే అవకాశాలు ఉన్నాయి. ప్రశాంతంగా ఉండి మీ పని పూర్తి చేయడం మీకు చాలా మంచిది. ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ప్రయత్నం చేసేవారు మొదటి 2 వారాల్లో కూడా దానికోసం మీరు ప్రయత్నం చేయవచ్చు. ఈ నెలలో ఆరోగ్యం చాలా సామాన్యంగా కనిపిస్తుంది. ఆర్థికంగా మీకు ఈ నెలలో మిశ్రమ ఫలితాలు అయితే ఏర్పడతాయి. మొదటి 2 వారాల్లో మీకు మంచి ఆదాయం కూడా లభిస్తుంది. మరియు చివరి 2 వారాలు మీరు చాలా ఖర్చులు చేసే అవకాశాలు ఉన్నాయి. వాహనం కొనుగోలు లేదా మీ కుటుంబ సభ్యుల కోసం ఖర్చు పెట్టడం వలన ఈ సమయంలో మీకు తగినటువంటి లాభాలు ఏర్పడవచ్చు. మొదటి 2 వారాలు మీరు మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదిస్తారు. మరియు చివరి 2 వారాలు కూడా మీరు జలుబు, కాళ్ళు మరియు తలలో నొప్పి వంటి ఆరోగ్య సమస్యలతో బాధింపబడవచ్చండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం తెలుసుకున్నాం. అలాగే ఫిబ్రవరి నెలలో మీనరాశి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది కూడా మనం క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక మీనరాశి వారి గుణగణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ముఖ్యంగా మనం తెలుసుకుందాం. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికైతే ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. ఈ రాశి వారు చూడడానికి చాలా ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి మాత్రం ఏమాత్రము కూడా ఉండదండి. వీరికి ఎవరిపైన అయినా సరే కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ అవతలి వ్యక్తి మీద కక్ష మాత్రం తెచ్చుకునే ప్రయత్నాన్ని వీరు చేయరు. దుష్టులను కూడా మంచి వారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. మీనరాశి వారికి కవిత రచన అంటే కూడా చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి అసలు ఏమీ కూడా తోచదు. ఏదైనా పని చేయాలి అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. వీరు ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని కూడా తలపెట్టలేరు, పూర్తి చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా కనిపించదు. మీనరాశి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. మీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా కూడా చాలా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. ఈ రాశివారు అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. సాధారణంగా ఈ మీనరాశిలో జన్మించిన వారు చాలా ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాలను కూడా వీరు కలిగి ఉంటారు.
ఈ రాశి వారికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశ పారంపర్యముగా లభించిన ఆస్తులను వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని వీరు చాలా నిదానంగా గ్రహిస్తారు. ఈ రాశివారు ముఖ్యంగా ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను, సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగాను వీరు ఉంటారు. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైనటువంటి గంభీరమైనటువంటి రూపం కలవారుగా ఉంటారు. ఉత్తరాభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అలవాటులు, ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరాభద్ర రెండవ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. ఉత్తరాభద్ర మూడవ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ఉత్తరాభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. రేవతి ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం కూడా పొందగలుగుతారు. రేవతి రెండవ పాదంలో జన్మించిన వారు పాపపు పనులు చేయడంలో వీరికి ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. పాప పనులు చేయడంలో ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటుంది. పెద్దలంటే కూడా గౌరవం ఉంటుంది. మీనరాశి వారికి ఈ సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలు అయితే ఆచరించాలి. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. గురువారం రోజున పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచిస్తే మంచిది. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.